వందనాలండి. ఈరోజు December eleventh. దేమెత్రి మరియు ఎఫెసు కరణం, ఈ ఇద్దరి గురించి కొన్ని విషయాలు చూసుకుందాం. అపొస్తలుల కార్యం పద్ పంతొమ్మిది ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు. ఆ కాలమందు అంటే ఎఫెస్ ఎఫెసులో పౌలు ఉన్న కాలమందు క్రీస్తు మార్గం గురించి చాలా అల్లరి కలిగాను. ఎలాగనగా దేమెత్రి అను కంసాలి అర్తెమిదేవికి వెండి గుళ్ళను చేయించి ఆ పని వల్ల వాళ్ళకి చాలా లాభం కలుగు కలుగజేయుచుండెను. అతడు వారిని అట్టి పని చేయు ఇతరులను గుంపు కూర్చి, అయ్యలారా, ఈ పని వల్ల మనకు జీవనం బహు బాగుగా జరుగుతున్నదని మీకు తెలియ తెలియను. అయితే చేతులతో చేయబడినవి దేవతలు కావని ఈ పౌలు చెప్పి ఎఫెసులో మాత్రం కాదు, దాదాపు ఆసియా అంతటా బహుజనమును ఒప్పించి త్రిప్పి ఉన్న సంగతి మీరు చూచియు వినియు ఉన్నారు. మరియు ఈ మన వృత్తి యందు లక్ష్యం తప్పిపోయి పోటయే కాక మహాదేవియగు అర్తెమిదేవి ఉన్న ఆమె యొక్క గుడి కూడా తృణీకరింపబడి ఆసియా అంతటను భూలోకమందును పూజింపబడుతున్న ఈమె యొక్క గొప్పతనము తొలగిపోవునని భయములో తోచుచున్నదని వారితో చెప్పెను. దేమెత్రి తన వ్యాపారము పౌలు వల్ల దెబ్బతింటుందనే తలంపుతో క్రీస్తు మార్గంలో వెళ్లేవారిని ఆపుటకై అల్లర్లు సృష్టించాలనే పన్నాగం పన్ని తన తోటి కంసాలందరినీ వాళ్ళందరిలో ధనాశను రేపి వారిని అల్లరి చేయడానికి లేపాడు, ప్రోత్సహించాడు. దేశంపై ప్రేమ, మతం పట్ల నమ్మకత్వము అనే ముసుగులో వారి స్వప్రయోజనంను కప్పిపుచ్చి అల్లరి మొదలుపెట్టారు. అప్పుడు పదవీ వ్యామోహం గల కరణము కలుగజేసుకున్నాడు. అల్లర్లు ఎక్కువైతే తన ఉద్యోగం పోతుందనే భయంతో వారిని శాంతింపజేశాడు. ఆ విధంగా చేస్తే, అల్లరి చేస్తూ ఉంటే రోమా ప్రభుత్వం వారికి ఉన్న కొద్దిపాటి స్వాతంత్రంను కూడా తీసేస్తారు అని బెదిరించాడు. అతడు హేతువాది. కంసాలి, ఈ కరణము ఇరువురు సువార్తకు శత్రువులే. ఇలాంటి వారు మన మధ్య ఇప్పటికీ ఉన్నారు. ఆనాడు ఈనాడు కూడా సువార్త ప్రబలుతూ ఉన్నప్పుడు సాతాను తన శిష్యులను పురిగొల్పి ఇలాంటి ఆటంకాలు కలుగజేస్తూ ఉంటాడు. ఆత్మలు రక్షింపబడుట సాతాను సహించలేడు. పౌలు దాదాపు రెండు సంవత్సరాలు ఎఫెసులో ఉండి వారిలో చాలా మార్పు తెచ్చాడు. అక్కడ బలమైన సంఘం ఏర్పడి వారి మొదటి ప్రేమను చూపారు. వారిలో చాలామంది విగ్రహారాధన మానుటే కాకుండా మాంత్రిక విద్య అభ్యసి అభ్యసించు అనేకులు తమ పుస్తకాలు అందరి ఎదుట కాల్చివేశారు. ఆ పుస్తకాల విలువ కూడా చాలా ఎక్కువగా ఉంది అని బైబిల్లో చెప్పబడింది. కొన్ని కోట్ల వర్త్ ఈ కాలంలో అయితే. అంత ప్రభావంతో ప్రభు వాక్యం ప్రబలమై వ్యాపించెను. అందుకే సాతాను ఊరుకోలేక దెమెత్రితో కల్లోలం సృష్టించాడు.
అప్పుడు హేతువాది అయిన కరణంను ప్రవేశపెట్టాడు. వీరిరువురు స్వప్రయోజనం కాంక్షించేవారే. కరణం తన పదవి పోతుందనే భయంతో అల్లర్లు మానేసి న్యాయసభలకు వెళ్ళమని చెప్పాడు. అంతేకాక అర్తిమదేవి ఈ సమస్యను పరిష్కరిస్తుందిలే అని ఆదరించాడు. ఈనాటి హేతువాదులు కూడా సువార్తను పట్టించుకోవద్దని చెప్తూ ఉన్నారు. ఇలాంటి దేమిత్రులు కరణాలు విస్తారంగా ఉన్నారు కాబట్టి మనం ఎల్లవెల్ల జాగ్రత్తగా ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడ యేసునాయన స్తోత్రం ప్రభా. ఉదయకాలాన్నే అనేక రకాల వ్యక్తుల్ని మాకు పరిచయం చేస్తున్నారు నాయన. చెడ్డవారిని పరిచయం చేసినప్పుడు ఆ విధంగా ఉండకూడదనే నిర్ణయం తీసుకోవాలని మాకు నేర్పిస్తున్నందుకు మీకు వందనాలు చెప్తూ, మేము ఆ విధంగా ఉండకుండా జాగ్రత్త పడేటట్టు, అలాంటి వారిని మాకు దూర దూరంగా ఉంచేటట్టు మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.